ఈ రోజు ఇప్పటి వరకు కూడా టెన్ టెన్ థౌసండ్ చేసేసినాం sir. One lakh fifty three thousand అయిపోయింది sir. Only twenty two thousand metric tons మాత్రమే ఇప్పుడు పీపీసీలో ఉంది sir. On average last one week నుంచి మేము eight thousand to ten thousand metric tons daily procurement చేస్తూ ఉన్నాం సార్. ఇప్పుడు balance only twenty two thousand ఉంది సార్. ఓన్లీ త్రీ డేస్లో ఇప్పుడున్న పీపీసీలో ఉన్నది కూడా మొత్తం క్లియర్ అయిపోతుంది సార్. ఇది అయిపోయినా కూడా ఎంత ఎక్సెస్ ప్యాడీ వచ్చినా కానీ అవన్నిటి కూడా మిల్లింగ్ మిల్లింగ్స్ కూడా అంతా ట్యాగింగ్ చేసేసినాం సార్. ఇనీషియల్గా మాకు చాలా తక్కువ మిల్స్, మాకు అప్పుడు డిఫాల్ట్ మిల్స్ చాలా ఎక్కువ ఉండే సార్. ట్యాగింగ్ చేయాల్సిన మిల్స్ తక్కువ ఉండే. ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ త్రీ మిల్స్ మాకు ట్యాగింగ్ అయిపోయి ఉన్నాయి. తర్వాత వచ్చే ప్యాడీ కూడా మొత్తం అంతా కూడా మా యాక్షన్ ప్లాన్ అంతా కూడా రెడీగా ఉంది సార్. మిల్స్ దగ్గర కూడా ఎక్కడ కూడా lorries more than twenty four hours ఎక్కడ కూడా వెయిటింగ్ చేస్తలేరు సార్. ప్రతి ఒక్క మిల్స్ దగ్గర కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క పర్సన్ని మేము ఇన్ఛార్జ్గా పెట్టినాం సార్. వాళ్ళు లారీ నంబర్ కూడా నోట్ చేసుకొని ఏ రోజు లారీ వచ్చింది, ఏ రోజు అన్లోడ్ అవుతుంది అది కూడా మానిటర్ చేస్తున్నారు సార్. ఎంత టైం తీసుకుంటుంది అవన్నీ.